Guys, welcome back to my channel. ఇవాళ మార్నింగ్ లేవగానే ఆలు కర్రీ వండేసిన, ప్లస్ రైస్ కూడా పెట్టేసిన. వాళ్ళు టిఫిన్ బాక్స్ పెట్టేసుకొని వెళ్ళిపోయిండ్రు. మోర్ ఓవర్ జ్యూస్ చేసుకున్నాం. ఈ జ్యూస్లో ఏమేమి ఉంటాయంటే పాలు, బాదాం, కాజు, honey, Hershey syrup, plus dates, ఇంకా ఓట్స్, మిల్క్, ఇంకా బనానా కూడా ఉంటాయి. సో ఆ బనానాని ఎప్పుడైతే మీరు పీల్ చేస్తారో ఆ పీల్ని పాడేయకుండా ఉంచుకొని ఫేస్కి స్క్రబ్ లాగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫేస్ అనేది చాలా స్మూత్ అవుతుంది. ఇది చూడండి, థిక్ షేక్ లాగా అవుతుంది. సో ఇది మేము డైలీ చేసుకొని తాగుతూ ఉంటాం. ఇప్పుడు పోసేసుకొని తాగేద్దాం. తాగేసి ఇక కంపెనీకి కూడా లాగిన్ అవ్వాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇవాళ.
1 hour later.
ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ జియో WiFi పెట్టించిన. సో ఇది నెట్వర్క్ అంతగా రావట్లేదని మార్నింగ్ నేను ఎయిర్టెల్కి కాల్ చేసి నేను ఒక 6 months plan తీసుకుంటా అని చెప్పి ఆయనను పిలిపించిన. సో జస్ట్ నేను ఎయిర్టెల్ వైఫైకి ఇట్లా నా నంబర్ ఇచ్చి లాగిన్ అయిందో లేదో నాకు దగ్గర దగ్గర 5 to 6 members call చేసి, సార్ నేను మీ లొకేషన్కి వస్తున్నాను, వెంటనే వేరే వాళ్ళ దగ్గర తీసుకోకండి, నా దగ్గరనే లాగిన్ అవ్వండి, నాకు తెలియదు వాళ్ళకు కమిషన్ ఉంటుంది కావచ్చు. సో వెంటనే వితిన్ 2 to 3 minutes నా దగ్గరకు ఒక ఆయన వచ్చిండు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా అది కింద ఆయననే ఆ వ్యక్తి వచ్చేసి నాతోటి 3000 రూపీస్ పే చేయించుకున్నాడు 6 months రూపీస్కి. సో ఇప్పుడు మా రూమ్ నుండి వైర్ ఇగ్గుతున్నారు చూడండి. ఇది ప్రీవియస్ వైఫై, ఇక్కడ మన డోర్ ముందట ఉంటుండే. ఇప్పుడు మేము డిఫరెంట్గా వేరే దగ్గర పెట్టిస్తున్నాం. ప్రజెంట్ అయితే వైర్ ఇగ్గుతున్నారు మన కిచెన్ నుండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఫిట్ చేసే అతను ఉన్నాడో ఆయన ఎట్లా అంటే, సార్ కస్టమర్లు మా దేవుళ్ళు సార్, మీరు చెప్పినట్టే అట్లా చేస్తా సార్, మీరు ఒక మొల కొట్టమంటే ఒక మొల కొడతా, 10 మొలలు కొట్టమంటే 10 మొలలు కొడతా అంటాడు. కానీ ఆయనకు నచ్చిందే చేస్తాడు. నేను పైన వైఫై పెట్టమంటే ఆయన కింద పెడుతున్నాడు. మళ్ళీ మొల మొత్తం కొట్టకండి, మేము కిరాయి రెంట్లో ఉంటున్నాం, జస్ట్ హాఫ్ మొల కొట్టండి ఆగుతుంది అంటే ఓకే సార్ ఓకే సార్ అంటుండు, మళ్ళీ మొత్తం మొల కొడుతుండు. మొత్తానికి వైఫై ఫిక్స్ అయింది. యాక్చువల్లీ నేను ఇక్కడ పెట్టమన్న వైఫై మనోడు చెప్తే వినడు కదా, అయ్యో ఇక్కడ పెట్టిండు. యా చూడండి, జస్ట్ ఈ వైర్ అయ్యో ఇక్కడ నుంచి అయ్యో ఇట్లా వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా తిప్పుకోవచ్చు కదా, లేక కాక మొత్తం కిందికి దిగి అయ్యో చూడండి ఎంత ఆక్వర్డ్ ఉంది, మొత్తం ఇట్లా అని ఇట్లా దింపి మళ్ళీ చూడండి నేనేమన్నా ఈడొక మూల ఈడొక మూల కొట్టేయండి చాలా అన్నాడు. కానీ వాడు మాత్రం 1 2 3 4 అన్నీ వాని ఇష్టం అన్నట్టు. మళ్ళీ ఈడొకటి 5 మొత్తం ఇష్టం అన్నన్ని మొలలు కొట్టాలి. ఏమనంటే సార్ ఆగదు సార్, సార్ ఆగదు సార్, సార్ కస్టమర్లు మీరే దేవుళ్ళు సార్, మీరు ఎట్లా చెప్తారు అట్లా చేస్తా అంటాడు. మళ్ళీ వానికి నచ్చినట్టే చేస్తాడు. లాస్ట్కి ఇట్లా పెట్టిండి. ఇక నేను కూడా ఆయన ఏం అనలేకపోయినా, సరే మీ ఇష్టం ఉన్నది చేయండి అని చెప్పిన. మొత్తానికి వైఫై అయితే సెట్ అయింది.
A few moments later.
ఇంకా వైఫై ఫిట్ అయిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. కొంచెం స్వీట్ తినాలనిపించింది, అందుకే మా దగ్గర ఉన్న మార్వాడి షాప్ దగ్గరికి వచ్చిన. ఇక్కడ కొన్ని స్వీట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి తినేసా.
2 hours later.
So కొంచెం జ్వరం వచ్చినట్టు అయింది. ఎందుకంటే రీజన్స్ చెప్తా వినండి. ఒకటి, లేట్ నైట్ రైడ్స్ అయింది, బయట ఫుడ్ అయింది, ప్లస్ సండే రోజు రూమ్ మొత్తం క్లీన్ చేసినాం. క్లీన్ చేసేసినాక ఇక వేడి నీళ్ళు పెట్టుకునే అంత ఓపిక లేకుండే, ఓపిక కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకుంటే అయిపోవు. వేడి నీళ్ళు పెట్టుకోకుండా డైరెక్ట్ స్నానం చేసిన చల్లటి నీళ్ళతోటి కథం సరదైంది. అదేందో అర్థం కాదు కానీ సరదవగానే ఆటోమేటిక్ హెడేక్ స్టార్ట్ అవుతుంది. హెడేక్ అయిందంటే చిన్న జ్వరం వస్తుంది. ఇక సర్దితోటి అన్నీ ఇంటర్లింక్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు టైం ఏమో 6:50 అవుతుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నా. ఇంకొక 10 మినిట్స్లో నాకు మీటింగ్ ఉంటుంది. నాకు తెలిసి నేను మీటింగ్ దారిలోనే ఎక్కడన్నా ఆగి చేసేసుకుంటా. మనం ఇట్లా కూడా వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ వెళ్తే 3 ట్రాఫిక్స్ అంటే 3 సిగ్నల్స్ ఉంటాయి. మీ నుంచి ఫోటోలు పడతాయి. నైట్ పూట ఫోటోలు పడాయి కానీ ప్రొద్దునైతే పడతాయి. ప్లస్ ట్రాఫిక్ ఘోరంగా ఉంటుంది. అదే ఇట్లా వెళ్ళినాం అనుకో మనకు ట్రాఫిక్ ఏముండదు, మళ్ళీ ఎటువంటి చలాన్సీ కూడా టెన్షన్ ఉండదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు మనం. నేను ఆఫీస్ ఈవినింగ్ ఎందుకు వెళ్తా అంటే ఒకటి నైట్ రైడ్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. మన సూర్యారావు మీన్స్ మన సూర్యుడు సంపడు. సెకండ్ థింగ్, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఒక ప్రాబ్లం ఏంటంటే ఈవినింగ్ పూటనే వర్షం ఎక్కువ పడుతుంది. డే మొత్తం ఎండగా ఉంటుంది, ఈవినింగ్ వర్షం పడుతుంది. వర్షం పడితే ప్రాబ్లం, అదొక డిసడ్వాంటేజ్. మళ్ళీ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే నాకు సపరేట్గా బైక్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ మా అన్నయ్య బైక్ యూజ్ చేసుకుంటున్నా. సో మా అన్నయ్య కూడా మార్నింగ్ ఆఫీస్ వెళ్తాడు. మా అన్నయ్య మార్నింగ్ ఆఫీస్ వెళ్ళి ఇప్పుడు రిటర్న్ అవుతాడు. ఇప్పుడు అన్నయ్య రిటర్న్ అవ్వగానే నేను తీసుకొని వెళ్ళిపోతా మా అన్నయ్య బైక్ని. అదొక ఇక ఇట్లా నడుస్తుంది. తొందరలోనే నేను ఒక బైక్ తీసుకోవాలనుకుంటున్నా. Let's see bike తీసుకుందామా లేదా అని అది. సో మీకు వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో కొంచెం చెప్పండి. నేను కూడా నా గేర్స్ అన్నీ అప్డేట్ చేసుకోవాలి, మంచి ఇంకా క్లారిటీగా 4Kలో వీడియో మీకు అందిస్తా. ప్లస్ మీరు ప్రీవియస్ నా వీడియోస్ చూస్తుంటే మొత్తం ఏమంటారు మైక్ మీకు ప్రాపర్గా నేను చెప్పే ముచ్చట్లు వినబడి ఉండవు. నాకు తెలిసి ఆ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ అయి ఉండాలి, ఎందుకంటే నేను ఇప్పుడు ఒక మైక్ యూజ్ చేస్తున్నా. సో ఆ ప్రాబ్లం సాల్వ్ అయి ఉండాలి. లెట్స్ నేను కూడా ఎడిటింగ్లో నాకు తెలిసిపోతుందిలే whether the mic is working properly or not అని. నాకు తెలిసి 7 అయిందేమో, పక్క కాపుకోవాలి నేను. టైం కూడా తెలియదు. హెల్మెట్ పెద్దగా ఉంది, నాకు నా సైజ్ తగ్గ హెల్మెట్ ఒకటి కొనుక్కోవాలి. అవును, నన్ను రాయదుర్గ్లో ఒకసారి పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఆ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పాలి. దానికోసం ఒక స్పెషల్ వీడియో పెడతా, వీకెండ్లో పెడతా, మేబీ సండే. Because సాటర్డేనే అది షూట్ చేసుకున్నాను అనుకో, మీకు సండే రోజు అది అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే సండేస్ మన దాంట్లో, సండే అంటే మండే రోజు మన దాంట్లో వీడియో రాదు కదా, because నేను సండే రోజు షూట్ చేయ. అది మీకు క్రేజీ ఉంటుంది స్టోరీ. లిటరల్లీ నాకు 5000 రూపీస్ లంచం అడిగిండు, నేను ఇవ్వా అన్న.
అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒకరోజు మంచిగా. ఒక్కసారి ఈ ఏమంటారు ఈ ట్రాఫిక్ వెళ్ళిపోయినాం అనుకో, సైడ్కి ఒక దగ్గర ఆపుకొని డీజిల్ షోరూమ్ ఉంటుంది, డీజిల్ అన్నా లేకుంటే అండర్ ఆర్మర్ అన్నా లేదా బ్రాడ్వే కన్నా షోరూంలో ఆపేసి, బ్రాడ్వే షోరూమ్ కాదు కానీ డీజిల్ మన బట్టల ఏమంటారు దాన్ని, షోరూమా కాదు దాన్ని ఏమంటారు, మాల్లా ఏదో ఒకటిలే, డీజిల్ అండర్ ఆర్మర్ అక్కడ బట్టలు దొరుకుతాయి. అక్కడ ఆపేసి మన మీటింగ్ అటెండ్ అయ్యి వెళ్ళిపోదాం, మా ఆఫీస్కి వెళ్ళిపోతాం. మళ్ళీ ఆఫీస్ రిటర్న్లో మా ఫ్రెండ్ ఉంటాడు, అంటే రిటర్న్ అయ్యేటప్పుడు మా ఫ్రెండ్ ఉంటాడు. మా ఫ్రెండ్ ఉండే మీకు తెలుసుగా, మా ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, నేను ఫోన్ కూడా తీయ, రికార్డ్ కూడా తీయ, ఘోరంగా షై పర్సనాలిటీ. ఇప్పుడు నేను నిజం చెప్తున్నా, నేను అనుకుంటే తలుచుకుంటే నేను డైలీ ఒక వీడియో బ్లాగ్ రూపంలో మీకు అందించచ్చు. కానీ the problem is నా చుట్టూ జనాలు ఉంటారు. చుట్టూ జనాలు ఉన్నారు అనుకో ఏమవుతుంది, ఫోన్ తీయ, మాట్లాడా, ఖతం, బై బై టాటా. కాబట్టే ప్రాబ్లం. నా చుట్టూ జనాలు లేకుండా నేను ఏకాంతంగా ఉన్నాను అనుకో, క్రేజీ క్రేజీ బ్లాగ్స్ తీయగలుగుతా నేను. అరే ఆపేద్దాం రా భయ్, ఈడేడన్నా మీటింగ్కి టైం అవుతుంది. ఈ అమ్మ కట్టు కట్ కట్టు కట్ కట్టు కట్ టైమింగ్. చలో ఈ గల్లీకి వెళ్ళిపోదామా. అసూకా ఉకుసు అకుసా అట అకుసా. ఓ ఈ గల్లీకి వెళ్ళిపోయి ఇక్కడ అయిపోదాం, ఏముంది తప్పేముంది. చలో గైస్ ఒక్కసారి మీటింగ్ అయిపోయినాక మళ్ళీ రైట్ కంటిన్యూ చేద్దాం. ఇవాళ క్రేజీ మెయిన్ క్యారెక్టర్, ఏ అమ్మా ఎన్నిసార్లు అనాలి రా, ఇవాళ క్రేజీ మెయిన్ క్యారెక్టరిస్టిక్స్ వైబ్స్ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఫస్ట్ దాంట్లో కూడా మనం రాగానే గ్రీన్ సిగ్నల్ ఉండే, ఇప్పుడు ఇక్కడ కూడా గ్రీన్ సిగ్నల్ ఉంది. ఇక్కడ ఒక్క దగ్గర ఈ జూబ్లీ హిల్స్ <clears throat> circle దగ్గర మనం ఆగకుండా వెళ్ళిపోయినాం అనుకో, ఎందుకంటే నేను ఎవ్రీ డే మార్నింగ్ ఇక్కడికి వచ్చిన అనుకో, ఈ లేన్లో దగ్గర దగ్గర 4 to 5 times ఆగుతా, మినిమం 5 టైమ్స్ మినిమం ఆగాల్సిందే, అంత టైం పడుతుంది. బట్ ఇవాళ రోడ్ మాత్రం మస్తు ఖాళీగా ఉంది. ఇక్కడ ఆగకుండా వెళ్ళిపోయినాం అనుకో, ఎట్లాగో మనది ఫ్రీ లెఫ్ట్, కొంచెం ట్రాఫిక్ తక్కువ లెఫ్ట్ వెళ్ళిపోయినాం అనుకో, క్రేజీ యా చుమ్మేష్ యా మెయిన్ క్యారెక్టర్ అన్నట్టు. మనోడు స్కూటీ కూడా ఆగుతలేడు, అమ్మ రియో రియో అవుతున్నాడు. ఆగినాం ఆగినాం ఆగినాం. అట్లాంటప్పుడు మనం లెఫ్ట్ కొట్టేసి వెళ్ళిపోలా. ఇట్లా కొట్టేసినాం అనుకో ట్రాఫిక్ని అవాయిడ్ చేయొచ్చు మనం. చూడు ఇప్పుడు నేను అక్కడ ఉండాల్సిన వాడిని ఇక్కడ దాకా వచ్చేసిన. This is techniques guys, you have to learn. అద్దులే మీరు ఇట్లాంటివి ఏం నేర్చుకోకండి. అయిపోయినాం, ఆగింది ఆగింది. ఏ ఆగలే, ఏ మన main characteristics vibes still continues. ఒక్క సెకండ్ బైక్ ఆపిన అది కూడా కాలు దింపలే కాబట్టి it's no problem. రే చలో let's go man, ఆగకుండా వెళ్దాం until. Oh sorry, I just revealed my company. I don't give man, but ఎడిటింగ్లో తీసేస్తా కదా.
I just reveal my company అట. తొక్కేం కాదు, ఎడిటింగ్లో తీసేస్తా. మేడం గారు అని కొట్టేసింది రైట్, రాంగ్ రూట్లో వచ్చి కొట్టింది. వీళ్ళ పోలీసు వాళ్ళు కూడా ఆపరు వాళ్ళని. అదే మనం అట్లా రాంగ్ రూట్లో కొట్టి ఇట్లా వస్తే పక్క కాపీ 3000 చలాన్ ఎత్తాడు, చలాన్ అయ్యాడు, కూర్చుతాడు మన దగ్గర పైసలు. నాకు అట్లనే అయింది, రాంగ్ రూట్ రాలే, నేను రైట్ రూట్ వచ్చిన, ప్లస్ హెల్మెట్ కూడా పెట్టుకున్నా. బట్ అబ్బా ఈడుందా, రైట్ రూట్ వచ్చిన హెల్మెట్ కూడా పెట్టుకున్నా. బట్ ప్రాబ్లం ఏంటంటే చెప్తా, stay tune till Sunday. Sunday రోజు వీడియో పెడతా అసలు ఏం జరిగింది అని. లిటరల్లీ నేను స్కామ్ అవ్వు, 5000 రూపీస్ స్కామ్ అవ్వు. కానీ దురదృష్టంలో కూడా అదృష్టం అని అంటారు చూసినావా, ఆ రోజు నిజంగానే దురదృష్టం. ఎంత చలానాడు ఎంత వేసిండు మొత్తం కలిపి 2000 సంథింగ్, 2000 అరౌండ్ 2000 రూపీస్ చలాన్ వేసిండు. అది దురదృష్టం. కానీ అదృష్టం ఏంటి అంటే ఆ చెక్ పోస్ట్ అంటే అక్కడ తర్వాత ఇంకా 2-3 దగ్గర నన్ను ఆపిండ్రు. ఆపి అడిగిండ్రు మళ్ళీ అన్నీ. నేను అన్నా నా చలాన్లు వేసిండ్రు ఆల్రెడీ, అందుకంటే చూసుకోండి మళ్ళీ ఇంకా ఏంది అని. బై కర్వ్ కారు సూపర్ ఉంటుంది. ఇంకా అవన్నీ స్టోరీ మళ్ళీ చెప్తా, ఇప్పుడు ఏం చెప్పా. కియా కియా ఇది కరువు కాదు. మనకే లేకపాయ్. చూడండి గైస్, మీరన్నా పండగ చేసుకోండి గైస్, మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్. కమాన్ ఫ్రెండ్స్. అయ్యో ఇది కర్వు. అయ్యో నా పెద్ద ప్రాబ్లం ఏం తెలుసు, ఇప్పుడు నా ముందర BMW car ఉంది, నాకు దాని చుట్టుపక్కల వెనకాల ముందల పక్కల ఎక్కడ కూడా నడపబుద్ధి కాదు. ఇన్ కేస్ నేను స్పీడ్లో ఉన్నాను అనుకో ఆటోమేటిక్గా స్లో చేస్తా. ఎందుకు అంటే చిన్న స్క్రాచ్ పడ్డా నెల శాలరీ పట్టుమంటది, నెల కాదు 2 నెలలు కూడా పోవచ్చు, తెలియదు. కాబట్టి అట్లాంటి టైంలో ఏమంటారుగా, నిదానమే ప్రధానము. అది అయినా ఎప్పుడు కూడా స్పీడ్ పోవద్దు, స్లో అయితే బెటర్. అయ్యో ఇది రేంజ్ రోవర్, ఇది అంతే 80 లక్షల నుంచి కోటి అయిపోయి స్లో అయిపోవాలి. స్లో అయిపోతే మనకే బెటర్. ఇక ఫ్లైఓవర్ ఎక్కేద్దాం. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ఇది ఆఫీస్ పోయే టైం కాదు, ఆఫీస్ నుంచి రిటర్న్ అయ్యే టైం. కాబట్టి ఇటు సైడ్ మొత్తం మీరు చూసుకున్నట్టయితే అయ్యో ఇటు సైడ్ మొత్తం ట్రాఫికే ఉంటుంది మీకు. అదే మన సైడ్ ఏం ఉండదు, ఆరామ్స్ వెళ్ళిపోవచ్చు.
యా, దీని తర్వాత దుర్గం చెరువు రోడ్ ఉంటుంది. సో నైట్లో దుర్గం చెరువు రోడ్ కూడా ఎట్లా కనిపిస్తుందో చూడండి. అది చూపేసినాక వ్లాగ్ ఎండ్ చేసేద్దాం. ఇంకా నేను ఇది దుర్గం చెరువు బ్రిడ్జ్ ఇది చూపించేస్తా అన్నా కదా. Yeah, just check it out. పో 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 పో. ఇక్కడికి వచ్చిందంటే ఎవ్వరికి ఆగది. యూసీహెచ్ఏ ఒకటే స్పీడ్ పోతారు, ఎందుకంట మెల్లగా రాదు. చూడు అందరూ స్కూటీ వాళ్ళు ఎట్లా పోతున్నారు. ఇయ్యో మనోడైతే మధ్యలోనే ఆపిండు, అయ్యో మధ్యలో ఆపిండు. ఒక్క నిమిషం, I will show the bridge properly. చలో గైస్, ఇవాళకి వ్లాగ్ ఇంతే. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ నేను వీక్లీ 3 to 4 పక్క పెట్టడానికి ట్రై చేస్తాను. కాబట్టి వీలైతే please do like, share and subscribe. Thanks for watching. Thank you.
అక్కడ వ్లాగ్ ఎండ్ చేసినా కానీ వ్లాగ్ ఎండ్ కాలేదు. ఆకలి అవుతుందని తాజా కిచెన్కి వచ్చినాం. ఇక్కడ ఒక 2 దోశలు ఒక ఇడ్లీ తీసుకున్నాం.
Masala ఇది భయ్యా.
ఇది అక్కడ ఇచ్చే బుడ్డి దోశ. ఇక దోశ తినేసి, ఇంకా దోశ తిన్నాక ఒక ఛాయ్ కావాలి కదా, అక్కడనే అమీర్పేటలో అమోఘ ఛాయ్ అని ఉంటుంది, చాలా ఫేమస్, ఎప్పుడు రష్ ఉంటుంది. నాకైతే పర్సనల్లీ ఇష్టం. సో ఛాయ్ తీసుకొని వ్లాగ్ ఎండ్ చేసేద్దాం. మా వాళ్ళు చూడండి, ఛాయ్ తాగడం కన్నా స్నాప్లు పెట్టడంలో బిజీ ఉన్నారు. ఈ స్నాప్ పిచ్ ఏంటో ఇప్పటికీ అర్థం కాదు. Thanks guys, thanks for watching.